సామాజిక ఉద్యమాభివందనాలు. sfi అనే ఒక భారతదేశం మొత్తాన్ని ఐక్యంగా ఉంచి ఒక ఉమ్మడి విద్యార్థి లోకానికి ఒక ఉమ్మడి వేదికగా, ఒక పెద్దన్న పాత్రగా ఉన్నటువంటి sfi యాభై ఐదు వసంతాలను పూర్తి చేసుకున్న సందర్భంగా sfi కోసం నాటి నుంచి నేటి వరకు ప్రాణాలు అర్పించినటువంటి అమర యువ కిషోరాలకి నేను కన్నీటి నివాళులు అర్పిస్తూ, వాళ్ళ రక్త తర్పణాన్ని భుజానేసుకొని నేటి తరానికి నాయకత్వం వహిస్తున్నటువంటి sfi రాష్ట్ర నాయకత్వానికి, జిల్లాల్లో వివిధ జిల్లాల్లో నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకులకి, విద్యార్థి యువతకి, మరీ ముఖ్యంగా అజ్ఞానానికి అంధకారానికి వ్యతిరేకంగా నిలబడ్డటువంటి ఎస్ఎఫ్ఐకి నా లాల్ సలాం, అలాగే బ్లాక్ సెల్యూట్ తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికే ఒక ఐకాన్గా, పోరాటాల గడ్డగా ఉన్నటువంటి ఉస్మానియా నేలపైన యాభై ఐదు వసంతాల సందర్భంగా గౌరవ నీలు రాష్ట్ర అధ్యక్షులు స్కాలరు జెండా ఆవిష్కరిస్తున్న సందర్భంలో భాగస్వామిని అయినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇంతమంది యువ నాయకులు ఈ ఎర్రని జెండాని భుజానెత్తుకొని ఈ సమాజం అజ్ఞానంలో అంధకారంలో ఉంది, మరోవైపు మతము మూర్ఖత్వం వైపు వెళ్తుంది, దీనిని నడిపించాల్సినటువంటి బాధ్యతను ఎత్తుకున్నటువంటి ఎస్ఎఫ్ఐకి, వామపక్ష విద్యార్థి ఉద్యమకారులందరికీ సామాజిక ఉద్యమ వందనాలు. ఇందాక అధ్యక్షులు చెప్పినట్టుగా అభివృద్ధి చెందిన కొద్దీ శాస్త్ర సాంకేతికత అందిపుచ్చుకొని మన మధ్య ఉన్నటువంటి కుల వైషమ్యాలని, ఆర్థిక సామాజిక అసమానతల్ని పోగొట్టి ఒక సమసమాజం వైపు, శాస్త్రీయ సమాజం వైపు, విలువలతో కూడిన సమాజం వైపు ఈ సమాజం నడవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ గత ఒక ఇరవై ముప్పై సంవత్సరాలుగా మతము కుటుంబానికో, ఇంట్లో ఉన్న పూజ గదికో లేదా గుడికో పరిమితం అవ్వకుండా రాజకీయంలో అది ఎంటర్ అయిపోయి నాయకత్వాన్ని, రాజకీయాలని మతంతో, దేవుడితో ముడిపెట్టి గుడితో రాజకీయాలు చేస్తూ, చర్చితో రాజకీయాలు చేస్తూ ఇప్పుడు బడి వరకు కూడా రాజకీయాలు వచ్చాయి మిత్రులారా. మరి బడికి, పాఠశాలకి, కళాశాలకి, విశ్వవిద్యాలయానికి ఒక రక్షణ కోటలాగా ఉండి భౌతికవాద పునాదుల మీద ఈ సమాజాన్ని శాస్త్రీయ సమసమాజం కోసం పనిచేసిన ఎస్ఎఫ్ఐని ఒకవైపు ఓడిస్తూ మాలలేసుకున్న వాళ్ళ చేత చదువురాని వ్యక్తి మూడు రోజుల క్రితం మాలేసుకుంటే అతను స్వామీజీ అయిపోయాడు. గురు దేవోభవ అని మత గ్రంథాల్లో రాసుకొని ముప్పై ఐదు సంవత్సరాలుగా టీచర్గా పనిచేసి గెజిటెడ్ హెడ్ మాస్టర్గా ఉన్నటువంటి కె రాములు గారు గురువు దేవుడితో సమానమని నమ్మేటువంటి మతవాదులు మూడు రోజుల క్రితం మాలేసిన వ్యక్తిని కాళ్ళు మొక్కించి అక్కడికి వచ్చినటువంటి చెడ్డ అలవాట్లతో ఉన్న వాళ్ళు, చెడ్డ మనుషులు కూడా మాలేసుకుంటే మహనీయులైపోతున్నారు. ముప్పై నలభై ఏళ్ళుగా విద్యా సేవలో పనిచేసిన గురువులు దైవంతో సమానమని చెప్పే వాళ్ళు ఈరోజు పాదాలు మొక్కేటువంటి దుర్మార్గమైన పరిస్థితి కొనసాగుతుంది. కాబట్టి ఎర్రని జెండాలు రెపరెపలాడాల్సిన అవసరం ఉంది. SFI ప్రతి స్కూల్కి, ప్రతి కాలేజీకి బలమైనటువంటి రక్షణ కోటగా ఉండాలి. మత ఉన్మాదులు, అది క్రైస్తవ మత ఉన్మాదులైనా, ఇస్లాం ఉన్మాదులైనా, హైందవ ఉన్మాదులైనా, చివరికి నాస్తికుల రూపంలో ఉన్న ఉన్మాదులైనా కూడా విద్యా సంస్థలోకి సమానంగా రావాలి. శాస్త్రీయ విద్య, సమాన విద్య రావాలి. ఆ విద్యా వ్యవస్థ లోపల ఉండి విద్యా వ్యవస్థను కాపాడాల్సిన అవసరం ఉంది. మత చిహ్నాలు విచ్చలవిడిగా విద్యా సంస్థలోకి అడుగు పెడుతున్నాయి. అన్ని విద్యా సంస్థలు మత కేంద్రాలుగా మారిపోతూ ఉన్నాయి. అక్కడ ఉపాధ్యాయుల రూపంలో వచ్చినటువంటి మత దుర్మార్గులు విద్యార్థులకు శాస్త్రీయ దృక్పథాన్ని, హేతువాద దృక్పథాన్ని, సమానత్వాన్ని బోధించకుండా అజ్ఞానాన్ని బోధిస్తున్నటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. రానున్న రోజుల్లో SFI, అలాగే ఏఐఎస్ఎఫ్, అలాగే పీడిఎస్యు లాంటి వామపక్ష విద్యార్థి సంఘాలు మరింతగా బలోపేతమై ఎవరి ప్రాంతంలో వారు ఐక్యంగా ఉంటూనే ఈ సమాజాన్ని, విద్యార్థి లోకాన్ని నడిపించాలని, మరి ఒక సువిశాల సమాజానికి నాయకత్వం వహిస్తూ రేపటి తరాన్ని తీర్చిదిద్దేటువంటి పెద్దన్న పాత్ర నూటికి నూరు శాతం మొదటి స్థానంలో SFIఏ ఉంటుంది. మరి ఆ SFIఏ ఈ విద్యార్థి లోకానికి పెద్దన్నగా నాయకత్వం వహించాలని హృదయపూర్వకంగా కోరుతూ యాభై ఐదు సంవత్సరాల ఈ ఘన ఉద్యమ స్ఫూర్తిని కొనసాగిస్తూ మీరు మరింత ముందుకు సాగాలని, ఆ క్రమంలో మాలాంటి ఎంతో మంది బయట నుండి ఒక వామపక్ష సంఘం అనగానే మా అన్నలు, మా తమ్ముళ్ళు, మా సోదరులు అనేటువంటి ఒక సోదర భావం ఉంటుంది. ఎందుకంటే భావ సారూప్యత కలిగినటువంటి మిత్రులుగా మేము తోడుగా ఉంటామని, మరెంతో మంది ప్రేమను పొందుతూ ఈ ఉద్యమం ముందుకు సాగాలని, మీతో మేమున్నామని, మీరు మాకున్నారనే ధైర్యంతో మేము కూడా మేము ఎంచుకున్న రంగంలో పనిచేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ లాల్ సలాం, నీల్ సలాం, బ్లాక్ సెల్యూట్.
అన్న, ఈ దేశంలో మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా, అలానే కుల నిర్మాణాలకు కుల నిర్మాణానికి వ్యతిరేకంగా, ముఖ్యంగా పాఠశాల నుండి ఉన్నత విద్య వరకు అశాస్త్రీయంగా బోధిస్తున్నటువంటి వా వాటికి వ్యతిరేకంగా పోరాడాలని మంచి సందేశం ఇచ్చినటువంటి bairinaresh అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ ఓయూ అధ్యక్షులు కామ్రేడ్ ఉదయ్ని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.